వేసే బాణం. అడిగింది ఎన్నిసార్లు అడగాలి? అడిగింది అడగాలంటే, తినింది తినాలంటే ఏమొస్తుంది? బోరు కొడుతుంది కదా. ప్రార్థనలో కూడా బోరు కొడుతుంది ఈరోజు విశ్వాసం. అయినా ఏం చేయాలా? ప్రార్థన చేయాలా? తరచుగా అంటే చాలా సార్లు ఆమె వచ్చింది. ఒక సంవత్సరం ఆరు అంటే మనకేమొస్తుంది? ఏం రావాలి? పాట ఎవరో చెప్తాను రాలేదా, లేకపోతే నువ్వేమన్నా వింటున్నావా లేదా? మరి నీకు నాకు కూడా సాతాను ఏం ఆలోచిస్తుంది? అడిగింది ఎన్నిసార్లు అడుగుతావు, చెప్పింది ఎన్నిసార్లు చెప్తావు, చేసిన ప్రార్థన ఎన్నిసార్లు చేస్తావు అని నీ మనస్సులోకి ఎప్పుడైతే ఆలోచన వస్తుందో అప్పుడు విసుగు నీకు వస్తుంది. కానీ యేసు ప్రభు ఏం చేశాడు తెలుసా? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై నాలుగో వచనం చదువు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై నాలుగో వచనం.
ఆయన
వారిని ఎప్పుడు మరలా విడిచి వెళ్ళి,
మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు
ఆ మాటలేనా వేరే మాటలా? ఆ మాటలే, చెప్పిన మాటలే మళ్ళా చెప్పుతూ మూడు సార్లు ప్రార్థన చేశాడు.
మూడవ మారు ప్రార్థన చేసి
ఏ మాట? మూడు ప్రార్థనలుగా ఒకే ప్రార్థన ఎన్నిసార్లు చేసినాడు? ఏం ప్రార్థన? నీ చిత్తమైతే ఈ గిన్నె తీసే ఒకసారి చేసినాడు. మళ్ళీ రెండోసారి వచ్చి ఏం చేసినాడు? నీ చిత్తమైతే ఈ గిన్నె తీసే. నీ చి యేసు ప్రభువే మనకు మాదిరి. అయినా మనం ప్రార్థన చేయాలి. ఇంకో మాట చెప్పమంటారా? ఆది కాలంలో ఆయన ఉన్నాడు. ఎవరు? యాకోబు. ఎవరు? ఎంతసేపు ప్రార్థన చేశాడు?
రాత్రంతా చేసిన.
అదే అందాజు పన్నెండు గంటలు. ఉంది. మీరు ఇంకా ఆరంభ దశలోనే ఉన్నట్టున్నారు. అది చదువు వచ్చిన వాళ్ళకనే చదువు రాని వాళ్ళు మేలు. ఏమని? ఒక ప్రార్థనే, నన్ను దీవిస్తే గాని నిన్ను పంపించాను, నన్ను దీవిస్తే గాని నిన్ను పంపి. ఒక ప్రార్థన ఎంతసేపు చేసినాడు? పన్నెండు గంటలు చేసినారే. మన దగ్గర ఎవరైనా ప్రార్థన చేశారు ఈరోజు స్వస్థత కోసం చేయండి అంటే ఒకరు చేశారు. రెండో వాళ్ళం కూడా చెప్ చేయండి అంటే ఏమంటారు తెలుసా? ఇందాక వాళ్ళు చేసిన మళ్ళీ అదే చేయాలి. కానీ నన్ను దీవి ఒక్క దగ్గర మాత్రం డబ్బు విసుగురాదు. ఎక్కడ తెలుసా? ఎక్కడ తెలుసా? ఎంత ఇచ్చినా కూడా తెల్లవారులు మేలుకొని గుడ్లు అప్పగించుకొని అయినా చేతులు నొప్పి ఉంటే కూడా తీసుకుంటానే ఉంటాం. ఎందుకు? ఆడ విసుగురాదు. ఎందుకంటే దాని విలువ నీకు తెలుసు కనుక. మరి ప్రార్థన విలువ తెలిసినా కూడా నీకు విసుగు రాదు. అందుకే చాలా మంది ప్రార్థన చేయడం మానేశారు చాలా మంది క్రైస్తవులు. ఎందుకంటే విసిగిపోయినారు. ఎన్నిసార్లు అడుగుతావులే. కానీ బైబిల్ చెప్తుంది, అడిగిందే అడిగితే విసుగొస్తుంది. అయినా అయినా ప్రార్థనలో ఆమె ఏం కాలేదు, విసిగిపో. ఏంది నెలైందే, వారమైందే, నెలైందే, ఆరు నెలలు అయిందే, ఇంకా దేవుడు చేయలేదే, ఇంకా దేవుడు ఇయ్యలేదే అని ఆలస్యాన్ని బట్టి సమయాన్ని బట్టి విసుగు వస్తుంది చాలా మందికి. అందుకే చూడండి చాలా మంది రారు. ఏమో చర్చికి పోవడం లే, ఈరోజు పోవడం లే, ఆరు నెలలు పోయినా ఏం జరగలే, సంవత్సరం పోయినా ఏం జరగలే. అంటే వీళ్ళు ఏం దాని మీద దృష్టి పెట్టినారు? సమయం మీద దృష్టి పెట్టారు.
అందుకే దేవుడు అన్నాడు, అడుగుడే మీకు ఇవ్వబడును అన్నాడు, వెతుకుడే మీకు దొరుకును, తట్టుడే మీకు, అంతే తప్ప టైం చెప్పలే దేవుడు. అందుకే రెండవది, విసుగు రావడానికి కారణం ప్రార్థనలు ఏంటంటే ఆలస్యము. ఏంది ఆలస్యము? ఆమె ఏ దాని కొరకైతే ప్రార్థన చేసిందో ఆ ప్రార్థనకు సమాధానము వస్తుంది. దేవుడు ప్రార్థనలో మాట్లాడకుండా మౌనంగా ఉన్నప్పుడు నీకు విసుగు వస్తుంది. అందుకే దావీదు అంటాడు, ఏమంటాడో తెలుసా? నువ్వు మౌనంగా ఉంటే నా వల్ల కుదరదు స్వామి, నేను వహించావు. అందుకే అంటున్నాడు, కొంతకాలము ఒప్పుకోలే, ఆలస్యమైంది, సమాధానం రాలే, ఆలస్యం నష్టం. చాలా మందికి విసుగు విసుగు విసుగు, అసహనం. ఎందుకంటే ఆలస్యం అయిపోయింది. ఎన్ని వారాలు రావాలి, ఎన్ని నెలలు రావాలి, ఇంకా ఎన్ని ఏళ్ళు రావాలి, ఇంకా ఎంతకాలం ప్రార్థన చేయాలి? అందుకే దేవుడు ఒక మాట అన్నాడు. హబక్కూకు గ్రంథము రెండవ అధ్యాయం మూడవ వచనం.
ఆ దర్శన ఆ దర్శన విషయము
ఆ దర్శన విషయము
నిర్ణయకాలమున జరుగును,
నిర్ణయ కాలమున జరుగును, సమాప్తమగుటకు
సమస్తమగుటకు.
సమస్తమగుటకై ఆతృత పడుచున్నది, అది తప్పక నెరవేరు, అది ఆలస్యం కాక
సమాప్తమగుటకై ఆతృత పడుచున్నది, అది తప్పక నెరవేరును. ఆలస్యమైన నువ్వు విసిగిపోయి ప్రార్థన చేయడం మానేసి, చర్చికి రావడం మానేసి, ఆ ఉపవాసం ఉండడం మానేస్తే ఎట్లా? ఆలస్యమైనను కనిపెట్టు.
దాని కొరకు కనిపెట్టు, అది తప్పక జరుగు
దేవుడు మౌనం వహించినా కనిపెట్టు, దేవుడు సమాధానం ఇవ్వకపోయినా కనిపెట్టు, అది తప్పక జరుగును.
జరుగు జాగు చేయకపోవచ్చు.
కనుక నువ్వు నువ్వు కనిపెడుతూ ఉండు అని చెప్తున్నాడు. ఎదురు చూస్తూ ఉండు, ప్రార్థన చేస్తూ ఉండు, ఉపవాసం ఉంటూ ఉండు. ఆలస్యం ఉండలే, తరచుగా వచ్చెను. ఐదో వచనం. కొంతకాలం ఆగింది, జవాబు వచ్చేంత వరకు ఆగింది. రెండోది, జవాబు రాకపోయినా తరచుగా వస్తుంది. తరచుగా రావడే వస్తుంది, తరచుగా రావడే కాదు కాదు మాటి మాటికి వచ్చి అడుగుతా ఉంది, అయ్యా న్యాయం చేయి, అయ్యా న్యాయం చేయి. సహనం ఉంది ఆమె. సహనం లేకపోతే ఎన్నిసార్లు పోతావు ఆయన దగ్గరికి, ఎన్నిసార్లు అడుగుతావు, వద్దొచ్చమేంది అడిగేది, ఆపే ఏమవుతావులే అడుగుతుంది. మాటికి అడిగింది, అయినా విసిగిపోలేదు. మన జీవితంలో సహనాన్ని కోల్పోతే ప్రార్థన ఆగిపోతుంది, ప్రార్థన కూడా మానేస్తుంది.
అందుకే విసుగక ప్రార్థించాలో మొదటిది ఏంటంటే
గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను అనుకొనెను.
ఆ, ఆ, తనలో తాను ఈడూరు న్యాయస్తుడా అన్యాయస్తుడా?
అన్యాయ.
రెండవ వచనంలో ఉంది. ఎవరంట? అన్యాయస్తుడే. విస్సు అన్యాయస్తుడే ఆమెకు ఆమెలో అడిగిందే అడుగుతుంది, ఈమె ఆలస్యమైన అడుగుతుంది, సహనం చావకుండా అడుగుతుంది అని అన్యాయస్తుడే ఏం చేసినాడు?
న్యాయం చేయాలనుకున్నాడు.
న్యాయం చేస్తే మరి మన దేవుడు ఎవరంట? ఏడు ఎనిమిది వచనాలు చదవండి.
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు దివారాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా?
ఆ ఆ ఆ వాళ్ళకు న్యాయం చేయరా?
ఆయన.
కనుక విసుగక ప్రార్థన చేయాలి. కళ్ళు మూసుకుందాం.